దేవుడి దర్శనం కోసం కొండెక్కే భక్తుల్ని చూసి ఉంటారు. కానీ ఈ ఆలయంలో తన భక్తుల కోసం కొండ దిగి వచ్చిన దేవుడు ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, చిలుకూరి బాలాజీ స్వామి. ఇంతకీ ఆ భక్తుడి కథ ఏమిటి? అసలు చిలుకూరి బాలాజీని వీసా బాలాజీ అని ఎందుకు పిలుస్తారు? పూర్వం చిలుకూరులో బాలాజీ భక్తుడు ఒకతను ఉండేవారు. ప్రతి సంవత్సరం చిలుకూరు నుంచి తిరుపతికి కాలినడకన వెళ్ళి బాలాజీని దర్శనం చేసుకునేవాడు. తనకి వయసు అయిపోవడంతో తిరుపతికి వెళ్ళలేకపోతాడు. బాలాజీని దర్శనం చేసుకోలేదన్న బాధతో మంచాన పడతాడు. అప్పుడు బాలాజీ ఆయన కలలోకి వచ్చి, నీ కోసం నువ్వు ఉండే చోటికి నేనే వస్తాను అని చెబుతాడు. కొన్ని రోజుల తరువాత చిలుకూరి పొలాలలో బాలాజీ స్వయంభూ విగ్రహం బయటపడుతుంది. అలా ఒక భక్తుడి కోసం తిరుపతి బాలాజీ స్వయంగా కొండ దిగి వచ్చారు. చిలుకూరి బాలాజీని వీసా బాలాజీ అని ఎందుకంటారంటే, పంతొమ్మిది వందల ఎనభైలో కొంతమంది విద్యార్థులకు వీసా క్యాన్సిల్ అవుతుంది. ఎలాగైనా సరే వీసా వచ్చేలా చూడు అని చిలుకూరి బాలాజీని గుడిలో మొక్కుకుంటారు. అంతే, వాళ్ళందరికీ వీసా వస్తుంది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా తెలిసి వీసా కావలసిన వాళ్ళందరూ పాస్పోర్ట్ ఆఫీసుకి వెళ్లే ముందు బాలాజీకి మొక్కుకోవడం మొదలుపెట్టారు. అలా మొక్కుకున్న ప్రతి వారికి వీసాలు రావడం మొదలయ్యింది. ఇక్కడ వీసా గురించి మాత్రమే కాదు, ఏ సమస్య గురించి కోరుకున్నా ఆ సమస్య నుంచి బయటపడతారని నమ్ముతారు. ఈ ఆలయంలో ఉన్న గొప్ప విషయం ఏమిటంటే, నువ్వు ఎంత డబ్బు ఉన్నవాడివైనా కానీ, ఎంత బలవంతుడివైనా కానీ అదంతా గుడి బయట మాత్రమే. గుడి లోపల అందరూ సమానమే. విఐపి దర్శనానికి కానీ టికెట్ దర్శనాలకు కానీ ఉండవు. ఆఖరికి హుండీ కూడా ఉండదు. చిలుకూరి బాలాజీ గుడి హైదరాబాద్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.